ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత దైవాసుర సంపద్విభాగయోగము. శ్రీకృష్ణ భగవానుడు, హే భారత అర్జున, అభయము, శుద్ధ సత్వగుణము, జ్ఞానము, యోగము, నిష్ఠ, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, తపస్సు, అహింస, సత్యము, అక్రోధము, త్యాగము, శాంతి, ఒకరి మాటలు ఇంకొకరికి చెప్పకపోవడము, అన్ని ప్రాణులపై దయ కలిగి ఉండడము, మృదువైన మాటలు మాటలాడడము, కోమల స్వభావము, త్యాగము, క్షమ, కారుణ్యము, పవిత్రత, ద్వేషము లేకపోవడము, అభిమానము లేకపోవడం, అహంకారము లేకపోవడము లాంటి గుణాలను దైవీ సంపద అని అంటారు. ఇలాంటి అనేక గుణములు కలవారు దైవీ సంపదతో జన్మించిన వాళ్ళుగా చెప్పబడతారు. దంభము, దర్పము, అభిమానము, క్రోధము, కటువైన భాషణము, అజ్ఞానము మొదలగు గుణాలు అసురీ సంపద అనబడును. అసురీ సంపదతో జన్మించిన వాళ్లకు ఈ విధమైన గుణాలు ఉంటాయి. దైవీ సంపత్తి మోక్షాన్ని అందిస్తుంది. అసుర సంపత్తి బంధనాన్ని కలిగిస్తుంది. ఓ అర్జున, నువ్వు దుఃఖించాల్సిన పని లేదు. ఎందుకంటే నువ్వు దైవీ సంపదతో పుట్టి ఉన్నావు. ఈ లోకములో దైవ మరియు అసుర స్వభావము ఈ లోకములో దైవ మరియు అసుర స్వభావము గల రెండు రకాల ప్రాణులు ఉత్పన్నం అవుతాయి. ధర్మములో ప్రవృత్తి మరియు అధర్మములో నివృత్తి అసుర సంపత్తితో జన్మించిన జనులకు తెలియవు. వారిలో ఆ ఆలోచన ఉండదు, ఆచారాలు ఉండవు, సత్యము ఉండదు. వారి మనస్సులో జగత్తు ఉత్పత్తికి కారణము కామముతో ప్రేరేపింపబడిన స్త్రీ పురుషుల సంయోగము మాత్రమే అని అనుకుంటారు. దానికంటే భిన్నమైన ధర్మాధర్మ జ్ఞానము ఉండదు. మలినమైన ఆత్మ, అల్పబుద్ధి, దారుణమైన కర్మలు కలిగి ఈ సంసారాన్ని నష్టము చెయ్యడానికే పుడతారు. మరియు దుష్కర్మలు చేస్తూ డంభము, అభిమానము, మానము, మదము నిండి ఉండి నీచ కార్యాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు మృత్యువు తరువాత విషయాలపై చింతన ఉండదు. కామోపభోగాలు వారికి ఆశ్రయము. వీటిపైనే మక్కువ కలిగి ఉంటారు. వాళ్ళు అనేక కోరికలతో, సంకల్పాల కల్పనతో మోహరూపమున బంధించబడి ఉంటారు. విషయ భోగాలలో ఆసక్తి గల ఈ ఆసురీ సంపత్తి గల జనులు అతి కష్టమైన దుఃఖమైన నరకములోకి వెళ్తారు. తమ గొప్పలు తామే చెప్పుకుంటూ ధనధాన్య సంపత్తి అహంకారపూరితులై ధనధాన్య సంపత్తితో అహంకారపూరితులై ఉంటారు. శాస్త్రోక్తమైన విధి విధానాలు లేకుండా ఒక్క తమ బడాయి కోసమే యజ్ఞ యాగ దాన ధర్మాలు చేస్తారు. అహంకారము, బలము, కామము, క్రోధముతో మలినమై ఉంటారు. తనలోనూ మరియు ఇతరుల దేహములోను ఉన్న నన్ను గుర్తించక ద్వేషముతో నిందిస్తారు. ఇలాంటి గుణాలు కలిగి ద్వేషములో ఉన్న మూర్ఖులను, క్రూరులను, పాపులను ఆసురీ యోనులలోనే మళ్ళీ మళ్ళీ జన్మింపచేస్తాను. జన్మ జన్మలకు ఈ ఆసురీ యోనులలోనే పుట్టి నన్ను గుర్తించకుండానే అంతములో అధోగతి పాలయ్యెదరు. కామము, క్రోధము, లోభము ఈ మూడు గుణాలు నరకానికి ద్వారాలు. ఈ మూడింటిని తప్పకుండా త్యజించవలెను. ఇవి ఆత్మను నాశనము చేసి బంధింపజేస్తాయి. వీటిని త్యాగము చెయ్యాలి అని శ్రీకృష్ణ పరమాత్మ దైవాసుర సంపద్విభాగ యోగము అర్జునునకు ఉపదేశించెను. ఓం శ్రీ పరమాత్మనే నమః. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.